నమః నమః పార్వతీపతయే నమః. భక్తిహీనం గణపతిః రక్షంతు రక్షాంతు. అందరూ కూడా అమ్మ అందరికీ కుర్చీలు ఉన్నాయి, మంచినీళ్ళు ఉన్నాయి. మీ అందరి ఈలోగా ఈ పుణ్యాహవాచన ఈ మూడు తులసులు దేవేక్షణ క్రియదాగం ఉదపరన్న దృష్టి ఆరోగ్యమస్తు శారీరక శాంత కరిష్యే. రక్షాబంధనాన్ని ముందుకు సమర్పయామి. రక్షాబంధన దేవత మీద పెట్టారు. ఆ కొబ్బరికాయ కలిసి చూడండి. జనం ఏదో వాగ్దానం చేశాం కదా. అందరూ అందరూ రెండు చేతులు పంచాం దివ్యాయ నమః. అదంతా కూడా యవంతుడు మనకి అదృష్టాన్ని మనకి రూపంలో కల్పించడాల్లో ఉంటున్నాం. అదే పరమేశ్వరుడికి రక్షాదిగ్బంధ ప్రతిష్టాన మహోత్సవనాథో అందరి దగ్గరికి కూడా ఇక్కడ సాయం పెట్టేస్తున్నాం.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ వేయండి లేదా కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
నమః ఓం గణేశాయ నమః ఓం వక్రతుండాయ నమః ఓం గణేశాయ నమః ఓం హేరంభాయ నమః ఓం గణేశాయ నమః ఓం లంబోదరాయ నమః ఓం గణేశాయ నమః ఓం ధూమకేతవే నమః ఓం గణాధ్యక్షాయ నమః ఓం అక్షరకిన్నరసేవితాయ నమః ఓం గంగాధరాయ నమః ఓం గణాధీతాయ నమః ఓం గంభీరనిధనాయ నమః. సహాయకాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి.
కర్పూరే నాగవల్లేజనేత్రం తాంబూలం ప్రతికుర్యతాం.
రెండు తమలపాకులు ఓ చెక్క తీసుకోండి అందరూ కూడా. తాంబూలం సమర్పయామి. తాంబూలం తీసుకున్నారండి? ఆరు స్టాండ్ తీసుకున్నానా? మహాంతం ఆదిత్యవర్ణం నమతస్వపారే భారభారే ఘోరదరే నమః పార్వతీపతయే. గోవింద గణేశ వరద గోవింద. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో నంది ప్రచోదయాత్. నమో గణపతయే నమో గణపతయే శ్రీమన్మహాగణాధిపతయే నమః. అలా వేసి నమస్కారం చేసుకోండి. క్షమాపణ నమస్కారాన్ని నమస్కారాన్ని సమర్పయామి. బొట్టుకాయలు పెట్టుకోవాలమ్మా. మనసా బొట్టుకాయలు పెట్టుకోవాలి. మనసా ప్రణమాంగమట్టలే సాష్టాంగదండ ప్రమాదాంగం సమర్పయామి. అందరూ చెప్పాలమ్మా, అందరూ చెప్పండి, దోశలు పెట్టండి, చెప్పండి. యశః ఆయుర్దేహే యశోదేహే శ్రియం సౌఖ్యం చ దేహమే గణనాయక పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాశ్చ
ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యం చ దేహమే గణనాయక పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాస్య శ్రియమే సర్వ సిద్ధి వినాయక స్వామి భక్తిహీనం దాస్తుదే అనయ వ్యవస్థితః సుప్రీతో సుప్రసన్నో వరదో బ్రువంతు అవిఘ్నమస్తు.
శ్రియమే సర్వ సిద్ధి వినాయక స్వామి నే గణాధిప అనయాం స్థితః సుప్రీతో సుప్రసన్నో వరదో బ్రువంతు నమస్తు ఉత్తరోత్తరయ కుటుంబానాం రక్షంతు మాం సర్వే జనాం రక్షాంతు.
మాం కుటుంబానాం రక్షాంతు మాం సర్వే జనా రక్షాంతు.
బోలా గణేష్ మహారాజ్ కే, గణేష్ మహారాజ్ కే. అందరూ కూడా మగవాళ్ళందరూ కూడా చెవులో పెట్టుకోండి, లేదా జోబులో వేసుకోండి. అమ్మ అందరికీ కుర్చీలు ఉన్నాయి, మంచినీళ్ళు ఉన్నాయమ్మ. ఇక్కడ ఎవరైనా తాగుతానంటే వాటర్ గ్లాసులో శ్రీ మహావన మస్తు బలా గణేశేషాం అక్కడ పెట్టుకో.
అర్పణ మస్తు.
సర్వేషాం ఇగో అమ్మ చెంబులు ఇస్తారు. అదేమో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు. మీ అందరూ అమ్మ ఇవ్వండి అమ్మ, సర్వేషాం సర్వేషాం మహాజనా మనము మనము ఎక్కడెక్కడి నుంచో మన ఇంటి దగ్గర నుంచి వచ్చాం కాబట్టి అవి మనం మట్టి వస్తే ఈ పుణ్యాహవాచన ముగ్గురు కలసలు ఉంటాయండి. వారిలో ఈ మూడు కలసలు మీ అందరూ కూడా నమస్కారం చేసుకోవాలి. సర్వేషాం మహాజనానాం సర్వేషాం మహాజనానాం శ్రీ మహావిష్ణు స్వరూపానాం బ్రాహ్మణానాం సర్వత్ర మాన్యాసనానే దేవేక్షణ క్రియతాగం ప్రార్థవంతో తదా ప్రాత్మవామ పుణ్యం పుణ్యాహం దీర్ఘమాయురస్తు సముద్రగాః ఉదపరన్న కృష్ణమద్యదా. ఒకసారి రావాలండి. చాలా రామలక్ష్మి గారు. సుఖంగా బృహస్పతే శనేశ్వర రాహుకేతు స్వమదైత ఇంద్రపరాగ ఆదిత్యపరాగ విశ్వే దేవాస పర్యంత మహేశ్వరే పరాగ మాతరా పర్యంత శ్రీకృష్ణ పరాగ విశ్వే దేవాస పర్యంత స్వారోగ్యమస్తు సదే దేవాస పర్యంత నమస్మానాయ ఆశీర్వచనం అపేక్షమానాయ ఆయుష్మతే స్వస్తి బ్రువంతో
మహాజనాలో నమస్కర్మాణాయ ఆశీర్వదనం అపేక్షమాణాయ ఆయుష్మతే స్వస్తి బ్రువంతో.
బ్రువంతః. మీ చేతిలో నక్షత్రం బ్రహ్మగారికి ఇచ్చాను, పంతులు గారికి ఇచ్చాను అందరూ కూడా. బ్రహ్మంతా బ్రహ్మంతః ఆత్మస్థల శల్యదేహ భూఖాండపురేః సాందే శారీరకశాంత సుదేనాస్పదంతాందే సుఖసంసదేన సాందేంద్రాదిరాం. మగవాళ్ళు చెప్పాలి. అథ స్వస్తి కరిష్యే. అమ్మ దయచేసి మీ అందరూ కూడా ఇటు నుంచి అవి మర్చిపోయింది. అథాయాం చెప్పండి. అథ మంత్రోచ్చార పరిమితి హిరణ్యం ఇచ్చారు రెండు. ఆ రెండు రక్షా రక్షాబంధనాన్ని ముందుకు వచ్చాయి. రక్షాబంధన దేవతాయే నమః సమర్పయామి. రక్షాబంధన దేవత నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. పాదయోః నీరు చల్లాలమ్మా. రక్షాబంధన దేవత కుంభం మీద పెట్టండి. ఆ కొబ్బరికాయ కలుషం పెట్టారు కదమ్మా, చూడండి. కుంభం మీద పెట్టిన కొబ్బరికాయకి పసుపు కుంకుమ అంటించండి. అతనికి రక్షాబంధనం కట్టినాను గారికి కుడి చేతి కళ్యాణం మగవాళ్ళు చెప్పాలి. అథ స్వస్తి కరిష్యే. అమ్మ దయచేసి మీ అందరూ కూడా ఇటు నుంచి అవి మర్చిపోయింది. అథాయాం చెప్పండి. అథ మంత్రోచ్చార పరిమితి హిరణ్యం ఇచ్చారు రెండు. ఆ రెండు రక్షా రక్షాబంధనాన్ని ముందుకు వచ్చాయి. రక్షాబంధన దేవతాయే నమః సమర్పయామి. రక్షాబంధన దేవత నవరత్నఖచిత సింహాసనం సమర్పయామి. పాదయోః నీరు చల్లాలమ్మా. రక్షాబంధన దేవత కుంభం మీద పెట్టండి. ఆ కొబ్బరికాయ కలుషం పెట్టారు కదమ్మా, చూడండి. కుంభం మీద పెట్టిన కొబ్బరికాయకి పసుపు కుంకుమ అంటించండి. అతనికి రక్షాబంధనం కట్టినాను గారికి కుడి చేతి కళ్యాణం ఇప్పుడు మీరు కట్టినటువంటి రక్షాబంధనం మీద పసుపు పెట్టి కుంకుమ బొట్టు పెట్టండి. పెట్టాలి. మీరు కూడా బొట్టు పెట్టాలి. బొట్టు పెట్టారా? రెండు అక్షతలు తీసుకుని మీ శ్రీమతి గారి తల మీద వేయండి. రెండు అక్షతలు ఆవిడ శిరస్సు వేయండి. సౌభాగ్యమస్తు వేశారు కదా. కంగణం శుభమాస్తకం గణాం శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి కటాక్షకం గణాం. అది అంతే కదా. ఇప్పుడు మనందరం ఏం చేసాం? వాగ్దానం చేశాం కదా. అందరం
ఆలికి ఆలికి
చేతులు పైకి
ఇచ్చేమ్మా.
శశాంక్ భవిష్యత్తు కొబ్బరికాయ పెట్టాలి. అందరూ కొబ్బరికాయ పెట్టాలి. అయ్యా మీరు పట్టుకోండి. అయ్యా దంపతుల్లో మగవాళ్ళు నిలబడాలి, మగవాళ్ళు మాత్రమే. ఈ పళ్ళని ఇస్తారు పంతులు గారు, ఈ పళ్ళని పట్టుకోండి. మగవాళ్ళందరూ చెప్పండి. మగవాళ్ళు దానికి అందరూ అందరూ రెండు చేతులు జోడించి చెప్పాలి. పంచ అనష్ట ఆయనకి ఇచ్చేయండి. హిమాం పరిశుద్ధాయ శక్మన్నపాత్రం దేవ్యాయ నమో నమః. హిమాం పరిశుద్ధ. అందరూ కూడా నమస్కారం చేస్తూ పంతులు అదంతా కూడా ఎవరిదై ఉండాలండి? మనందరికీ కూడా సమస్త సృష్టికి కూడా తల్లిదండ్రులైనటువంటి ఆ పార్వతీ పరమేశ్వరుల దయ మనకి ఉంటేనే మనకి ప్రాంగణానికి రాగలం. భగవంతుడు మనకి అదృష్టాన్ని మనకి రూపంలో కల్పించాడు కాబట్టి అందరూ కూడా స్వామికి నమస్కారం చేసుకోండి. ఇప్పుడు స్వామివారిని ఏం చేస్తున్నామండి?
పెండ్లి కుమారుడిగా సిద్ధం చేయడానికి సర్వము కూడా సిద్ధం చేస్తున్నాం. గ్రామాల్లో ఉంటున్నాం. అదే అతను కైలాసంలో అమ్మవారితో ఉంటే మనందరం అనే భగవంతుడు ఎవరైనా ఉన్నారు అంటే ఎవరండి అది? పార్వతీ పరమేశ్వరుడు. అలాంటి పరమేశ్వరుడికి ఉపవీతం ముందు పెట్టుకున్నాను. మళ్ళీ ఉపవీతం రెండు పెట్టి వెండిది అది. ముందుగా యజ్ఞోపవీతమునకు పూజా కార్యక్రమం జరుగుతుంది. కూర్చో కూర్చో ఈశ్వరరావు. యజ్ఞోపవీతానికి పూజ జరుగుతుందండి. యజ్ఞోపవీతం పూజ జరిగిన తర్వాత రజిత యజ్ఞోపవీతము మరియు యజ్ఞోపవీతం రెండు కూడా మీ దగ్గరకు పంపిస్తాం. మీరు వాటి మీద రక్షాదిగ్బంధ వేదం రేం దిక్తే గ్రామ ప్రతిష్టాపన మహోత్సవ శుభ ముహూర్త అస్తు. అయ్యా రెండు అక్షతలు పూలు పట్టుకుని నమస్కారం చేసుకోండి. ధ్యాయామే దుర్గా ధ్యాయామే బాబు సారం దుర్గా ధ్యాయామే ధ్యానం సమర్పయామి అమ్మ విజయం సమర్పయామి. ప్రార్థాయమేతే అంతో సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. అలాగే పంది మీద వేయమని చెప్తున్నాం. ఏమా అందరూ కూడా వేసుకుని దండం పెట్టుకోండి. నాన్న మళ్ళీ నీకు అందరి దగ్గరికి కూడా యజ్ఞోపవేతాలు వస్తున్నాయండి. అందులో వెండి యజ్ఞోపవేతము, అపరమయ్య బల్ల టేబుల్ రెండేసారు అక్కడ. అమ్మా ఇలా వచ్చి టేబుల్ ఉంది కూర్చోండి.
దా దా దా
లేదా శశాంక్ నాన్న బల్ల ఇక్కడ సాయం పెట్టేస్తున్నాం, వాళ్ళు నిలబెట్టారు కదా, అలా వచ్చాయని చెప్తాను. అమ్మా బల్ల పట్టుకొచ్చానా కానీ ఆడు మొయ్యలేడు నాన్న, ఆడు మొయ్యలేడు ఎట్టేస్తాడు.
దా ఇలా చూడు.
బలం
జీలక అబ్బా.
అమ్మా అందరూ కూడా
వాళ్ళు మాత్రమే వేయడానికి.
అందరేస్తారా?
మురళి గారు. యజ్ఞోపవేదం పరమం పవిత్రం ఆయుష్యమగ్నేం ప్రథమం చ రుద్రమజ్ఞాపవేదం పరమస్తు తేజః. పాదం దగ్గర వెళ్ళి దండం పెట్టుకోండి. రెండు అక్షంతలో పాదం మీద వేసి దండం పెట్టుకోండి. అంతే, కూర్చోండి. ఓం అథాతర్త్రదేవతాయ నమః. ధ్రువంత ఇంద్రస్యాగ్నస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. ధ్రువం ధ్రువం.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఒక లైక్ లేదా కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.